ఏడో అధికరణంలో 11వ అధ్యాయంలో 28వ శ్లోకం గురించి తెలుసుకుందాం. క్షత్రియ వంశమునకు చెందిన బలవంతుడు క్షయ వ్యయ భయము కలవారగు ప్రజలు అనురాగమునకు దూరుడై వారిచే త్యజించబడును. నిరుత్సాహుడు సైనిక సంపద గలవాడైనప్పటికీ క్షయవ్యయములను కారణముగా సైన్యముతో కూడా నశించును. మిత్రపక్షము లేనివాడు కోశములు గలవాడైనప్పటికీ క్షయవ్యయములు వలన లాభము పొందువారు లేని కారణమున ఎట్టి ప్రయోజనమునకు పొందజాలడు. అన్యాయముగా ప్రవర్తించువాడు నివేశములతో కూడిన భూమిని కూడా వ్యర్థము చేయును. అట్టివాడు శూన్య దేశములలో నివేశమును ఏర్పరచగలవాడునా? వ్యసనములలో చిక్కుకున్న వాని స్థితి కూడా ఇట్టివే. అన్నింటికీ తలవ్రాతయే కారణమని విశ్వసించువాడు మనుష్య ప్రయత్నమునకు ఏ కార్యమును ప్రారంభించడు. ప్రారంభించిన విపత్తులు పొందును. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవాడు ఎట్టి ప్రయోజనము సాధించలేడు. అందరిలో వీడే అధముడు. ఇట్టివాడు ఒక్కొక్కప్పుడు విజిగీషులోని లోపము దేనినైనను కనుగొనవచ్చును అని ఆచార్యులు. కానీ అతడు లోపమును అనుకున్నట్లే వినాశమును గుండా పొందవచ్చును అని కౌటిల్యుడు. ఇట్టివాడు లభించిన ఎడల పౌష్యగ్రాహిక ప్రకరణము వివరించినట్లు నివేశమును కల్పించవచ్చును. ఇది అభిహిత సంధి. సంపదలు గల భూమిని గాని ఆక్రమించదగిన భూమిని గాని బలవంతుడు విక్రయించవలసినదిగా కోరినప్పుడు సంధి చేసి దాని ఇచ్చివేయవలెను. దీనికి అనిభృత సంధి అని పేరు. సముడు కోరినప్పుడు దీనిని నేను తిరిగి తీసుకొనగలను, ఇది నాకు వశమగును, దీనికి బద్ధుడై శత్రువు నాకు వశుడు కావచ్చును, దీనికి విక్రయించిన కారణమున నాకు మిత్రలాభము హిరణ్యలాభము కలుగును, దీని మూలమున నా కార్యములు సఫలమగును అనే విషయములు ఆలోచించి దానిని ఇచ్చి వేయమును. హీనుడు భూమిని విక్రయించవలసిందిగా కోరినప్పుడు ఇదే విధముగా ఆలోచించి పని చేయవలెను. శాస్త్ర విధుడైన రాజు మిత్రుని హిరణ్యమును జలముతో కూడినట్టు భూమిని ఇట్లు సంపాదించి సవాయికి అందరికంటే నిధికి అగుచున్నాడు. ఈ సాధ్యముగా ఏడో అధికరణమునందు మిత్ర హిరణ్య భూమి కర్మ అందులో అనవిస్త సంధి అనే 11వ అధ్యాయం.